బాపట్ల రైల్వే స్టేషన్లో మతిస్థిమితం లేని ఓ బాలుడు రైలు ఇంజన్ పైకెక్కి హల్చల్ చేశాడు. గూడూరు నుంచి విజయవాడ వెళ్తున్న ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ బాపట్ల స్టేషన్కు చేరుకుంది. అప్పటికే ప్లాట్ఫారంపై ఉన్న ఓ బాలుడు ఒక్కసారిగా ఇంజన్ పైకి ఎక్కాడు. వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది విద్యుత్ సరఫరా నిలిపేశారు. బాలుడిని బలవంతంగా కిందకు దించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాలుడిని స్టేషన్కు తరలించి వివరాలు తెలుసుకున్నారు. కోల్కతా వాసిగా గుర్తించారు. బాలుడికి మతిస్థిమితం సరిగా లేదని తేలింది. దీంతో అతన్ని బాలసదన్కు తరలించారు. త్వరలోనే ఆ బాలుడిని కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని పోలీసులు చెప్పారు. ఈ ఘటనతో రైలు దాదాపు పదిహేను నిమిషాలు నిలిచిపోవాల్సి వచ్చింది.